హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV telugu channel. ఈరోజు మనం mounamelanoyi Part 37లోకి వచ్చేసాం. 36లో ఏం చెప్పుకున్నాం? ఇంకా పెళ్లి పందిట్లో శాలిని రభస రభస చేస్తుంది. ఆ దెబ్బతోటి నీలిమ గారు హాస్పిటల్ పాలవుతారు. ఆమె ఎక్కువసేపు బ్రతకదని చెప్తారు. ఇంకా నీలిమ గారేమో ఇంకా వాళ్ళిద్దరి పెళ్ళి, వత్సల్ అండ్ విజయ పెళ్ళి అక్కడే అప్పుడే జరగాలని అంటారు. ఇక స్వర్ణలతాదేవి గారు కొడుకు చేసిన పనిని గురించి నిజ నిజాలు తెలుసుకోకుండా అతన్ని బాయ్కాట్ చేసేసిద్ది. అయితే పెళ్ళికి మాత్రం అక్కడే ఉంటారు. వాళ్ళ పెళ్ళి చూసి చూడగానే నీలిమ గారు చనిపోతారన్నమాట. చనిపోయాక ఇంకా పిల్లలిద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఏం జరిగింది అంటే, ఇక స్వర్ణలత గారు విజయ దగ్గరికి వచ్చి, విజయ నువ్వు కాస్త తట్టుకో, ఇది తప్పక అంగీకరించవలసిన విషయం కాబట్టి కొంచెం నువ్వు సహనంగా ఉండు. నువ్వే ఇలా ఉంటే ఇంకా నీ చెల్లెలు వసు ఇంకెంత గాబరా పడిపోతుంది, ప్లీజ్ అలా ఏడవకు, నెక్స్ట్ ప్రొసీజర్ చూసుకుందాం అని ఏడుస్తున్న విజయాన్ని కౌగిలించుకుంది. ఇంతలో నీలిమ వాళ్ళ అన్నయ్య వదిన కూడా ఆ వార్త విని బాధపడ్డారు. తన చెల్లెలి మరణం గురించి అతను చాలా కుమిలిపోయాడు. తర్వాత జరగాల్సిన పనులన్నీ చకచకా బిల్ పే చేసేసి అంబులెన్స్లో వత్సల్ ఆమెను తీసుకొని వెళ్ళాడు. అతనికి కూడా దుఃఖం ఆగటం లేదు. ఆమెని ఆమె ఇంటికి తీసుకువెళ్ళి చుట్టుపక్కల వాళ్ళందరూ చూడటానికి ఆమెని ఆమె మంచం మీద పడుకోబెట్టారు. చివరాఖరి వరకు ఆమెను చూడటానికి చాలామంది చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఆ జన ప్రవాహంలోనే ఆమెని శ్మశానానికి తీసుకువెళ్ళి ఆమె అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. చివరికి వత్సలే స్వయంగా ఆమెకి తలకొరివి పెట్టాడు. నీలిమ అంత్యక్రియలకు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరుగా ఆమె గురించి చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆమె అంత్యక్రియల అనంతరం అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోగా అక్కడ ఇంకా Vijaya, Vasu and Vatsal family and Vatsal and Neelima వాళ్ళ అన్నయ్య వదిన ఉండిపోయారు. ఇక అంతా అయిపోయాక విజయ మేనమామ మాట్లాడుతూ, విచ్చు ఇక ఇక్కడ అంతా అయిపోయింది, ఇక్కడ మీకంటూ ఇంకా మిగిలింది ఎవరూ లేరు, కాబట్టి నాతో పాటు వచ్చేయండి, మన ఊరికి వెళ్ళిపోదాం రండి అని అంటూ ఆమె తలను ప్రేమతో నిమిరాడు. అయితే అతని మాటలకి విజయ ఏమాత్రం స్పందించలేదు. ఇంతలో స్వర్ణగారు నీలిమ ఫోటోని అక్కడ పెట్టి అన్నీ సిద్ధం చేసి వచ్చేసింది. అంతలో విజయ మేనమామ మాటలు విని స్వర్ణగారు అతనితో, అది ఎలా జరుగుతుంది అన్నయ్య, తను ఇప్పుడు మా ఇంటి కోడలు కాబట్టి ఆమె పూర్తి బాధ్యత మాదే అని చెప్పారు. ఆమెతో పాటు వసు కూడా మా ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళిద్దరి బాధ్యత నాదే అని నేను మీ చెల్లెలు గారికి మాట ఇచ్చాను అని అంది. అందుకతను, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆ హాస్పిటల్లో కట్టిన తాళికి కూడా మీరు విలువ ఇస్తున్నారా? అసలుకి దాని ధర ఎంతో చెప్పండి, నేను ఇచ్చేస్తాను. ఎందుకంటే నీ కొడుకు చేసిన నిర్వాకానికి మా చెల్లెలు ప్రాణాలే పోయాయి. ఇక ఇప్పుడు అక్కడికి వచ్చి నా ఇద్దరి మేనకోడల్ని నేను నాకు దూరం చేయాలి అని అనుకుంటున్నారా అని అన్నాడు మొహమాటం లేకుండా. అందుకు స్వర్ణగారు, నాకు తెలుసన్నయ్య మీ బాధ, నేను తీర్చలేనిది. కానీ ఇది ఎవరిని ఎప్పుడూ తప్పించుకోలేదు. ఇలా జరగాలని మేము కూడా కోరుకోలేదు. కానీ నీలిమ ఆత్మకు శాంతి చేకూరాలి అంటే విజయ మాతో పాటు మా ఇంట్లో ఉండటమే మంచిది. ఆమెకు ఎలాంటి బాధ రాకుండా చూసుకునే బాధ్యత మాది. మా ఇంట్లో నా కొడుకు ఒక్కడే కాదు కదా, మేము కూడా ఉన్నాము. కాబట్టి మేమందరం మీ పిల్లల్ని అండ్ నీ మేనకోడల్ని ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటానని మీకు కూడా మాటిస్తున్నాను. దయచేసి నా మాట నమ్మండి అని అంటూ అడిగింది స్వర్ణగారు. అందుకు అతను మాట్లాడుతూ, బాధని ఇచ్చింది మీరే, ఆ బాధని మీరే మాఫీ చేస్తారమ్మా, అది జీవితాంతం గుర్తుండిపోయేది. ఇప్పుడు తీరిగ్గా పశ్చాత్తాపడితే పోయిన ప్రాణం తిరిగి వచ్చేస్తుందా అని అడిగారు. అందుకు స్వర్ణగారు ఏం బదులు చెప్పాలో తెలియక సైలెంట్గా నిలబడిపోయారు. ఇక స్వర్ణగారు మాట్లాడుతూ, ప్రణతి, నీ తమ్ముడికి చెప్పు, అమ్మాయితోటి ఇంటికి వచ్చేటట్లయితేనే నీ తమ్ముణ్ణి మన ఇంటికి రమ్మని చెప్పు. అప్పటి వరకు వాడు ఎక్కడుంటాడో నాకు సంబంధం లేదు. అమ్మాయితో వస్తేనే ఇంట్లోకి వచ్చే అధికారం ఉంది. లేదు అనంటే లేదు, వాడు ఏం చేస్తాడో నాకు తెలియదు. అమ్మాయి కాళ్ళ మీద పడి ఒప్పించుకుంటాడో, లేకపోతే ఆ అమ్మాయితోటే ఇంటికి వస్తాడో, లేకపోతే ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోతాడో అదంతా నాకు తెలియదు. ఏది ఏమైనా సరే నా ఇంటికి కోడలుగా విజయ రావాలి. విజయతో పాటు వసు కూడా మన ఇంటికి రావాలి. ఇది నా ఆర్డర్గా నీ తమ్ముడికి చెప్పు అని అంటూ ఆమె వైపు తిరిగి ఇంకో పక్కకు వెళ్ళి కూర్చుంది. ప్రణతి వత్సల్ వైపు చూసింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నా భార్య అని నా మరదలి బాధ్యత, పూర్తి బాధ్యత నాదే. ఆమెని ఒప్పించి నేను తిరిగి ఇంటికి వస్తాను. కాబట్టి మీరంతా తిరిగి ఇంటికి వెళ్ళిపోండి జాగ్రత్తగా. నేను ఆమెతోటే వస్తాను. ఆమె రాకపోతే నేను ఆ ఇంటికి రాను, సరేనా అని అంటూ వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేశాడు. వాళ్ళు వెళ్ళగానే విజయ మేనమామ అతని మెడ మీద చెయ్యి వేసి బయటికి గెంటేస్తూ, ఒరేయ్, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? నా మేనకోడలికి నీకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళిద్దరి బాధ్యత నాది, నేనే తీసుకుంటాను. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. అయితే అదంతా చూస్తూ కూర్చున్న విజయ మాత్రం ఒక్క మాట కూడా ఎవరికి ఫేవర్గా మాట్లాడలేదు. అయితే వత్సల్ అతని వైపు తిరిగి చూస్తూ, ప్లీజ్ అంకుల్, నేను పదే పదే చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అది వింటూ కూడా మీరు మళ్ళీ మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నారు. నా భార్య, నా మరదలు, ఇది నా బాధ్యత. మీరు మీ ఇంటికి బయలుదేరి మీ భార్య బిడ్డలతో మీరు హ్యాపీగా ఉండండి. తను మా ఇంటి కోడలు కాబట్టి ఆమెను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని అన్నాడు. మా అత్తయ్య నన్ను నమ్మి విజయ, వసు బాధ్యతను నాకు అప్పచెప్పారు. కాబట్టి ఆమె బాధ్యత నాదే. మీరు అన్నగా ఆమె పిల్లల మీద మీకు బాధ్యత ఉండొచ్చు, కానీ అది ఎంతవరకు? ఆమె ఉన్నంత వరకే. కాబట్టి ఇప్పుడు మీ చెల్లెలు లేదు, నా భార్య, నా అత్తయ్య, నా మరదలు మాత్రమే ఉన్నారు. వాళ్ళ బాధ్యత, వాళ్ళకి ఇచ్చిన మాటలు గౌరవించాల్సిన బాధ్యత నాకుంది అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన ఇంటి యజమాని, అయ్యా ఈ టైంలో అడగొచ్చో లేదో, 2 నెలల నుంచి వీళ్ళు అద్దె కట్టలేదు, కాబట్టి నాకు నా అద్దె ఇచ్చేసి ఈ ఇల్లు ఖాళీ చేయండి అనగానే వాళ్ళ మామయ్య మండిపడుతూ, ఇప్పుడు మనిషి చనిపోయి ఉన్న బాధలో మీరు అది అడగటం తగుదునా మీకు? అయినా కానీ ఇప్పటికిప్పుడు ఆడపిల్లల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళిపోతారు? కాస్త టైం ఇవ్వచ్చు కదా అని అన్నాడు. అందుకు వత్సల్ అతని వైపు తిరిగి, అంకుల్ ఇంటి అద్దె ఎంత అయింది అనగానే, వాళ్ళు 2 నెలల నుంచి ఇంటి అద్దె కట్టలేదయ్యా, 12 12 మొత్తం 24,000, కరెంటు బిల్లుతో కలిపేసి 26,000 అయింది అని చెప్పాడు. వత్సల్ ఆ మనీ అంతా కట్టేసి అతన్ని అక్కడి నుంచి పంపించేశాడు. అందుకు విజయ వాళ్ళ మేనమామ మాట్లాడుతూ, విజ్జు, మీకు ఇక్కడ అద్దెళ్ళల్లో ఉండాల్సిన అవసరం లేదు. మీ అమ్మ కోసం మీ అమ్మమ్మ ఎప్పుడో ఊర్లో ఇల్లు ఉంచేసింది. అక్కడికి వచ్చేసి మీ ఇంట్లో మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ ఇలాంటి వాళ్ళ మాటలు పడాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళ పంచన ఉండాల్సిన అవసరమూ లేదు. మీ జీవితాన్ని మీకు నచ్చినట్లు గడపండి. అక్కడ మీకు ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు. అలానే మీకు ఏదైనా సాయం కావాలి అన్నా కానీ నేను చూస్తూ ఉంటాను, చేస్తాను అని అనగానే అప్పటిదాకా మౌనంగా ఉన్న విజయ వాళ్ళ మామయ్య వైపు తిరిగి, మామయ్య ఏమనుకోవద్దు, నేను ఇంకెప్పుడు మన ఊరికి రాను, రావాలి అని కూడా అనుకోవట్లేదు. అమ్మ ఉన్నప్పుడు అడిగితే ఊరికి వెళ్దామని ఎందుకో వద్దు అని చెప్పింది, కాబట్టి నేను రాను, మీరేమనుకోవద్దు మామయ్య అని అంటూ అనగానే అప్పటిదాకా అక్కడే ఉన్న వాళ్ళ మేనత్త మండిపడుతూ, చాలా ఇంతగా బ్రతిమాలితే చెప్పు తీసుకొని కొట్టినట్లు చెప్పింది, ఇప్పుడు తీరిందా మీకు, పదండి ఇకనైనా, లేదా ఇక్కడే ఉండి ఇంకా మాటలు అనిపించుకుంటారా అని అంది ఆమె. నిజానికి విజయ వాళ్ళు ఎక్కడ తమ వెంట వస్తాం అని అంటారు అని ఆమె హడలిపోతూ ఉంది అప్పటిదాకా. విజయ మేం రాము అనే మాట అనగానే అమ్మయ్యా ఇదే ఛాన్సు అని అనుకొని భర్తను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని ఆమె ఆరాటం.
అందుకు అతనితో మాట్లాడుతూ వీళ్ళ బాధ్యత మనం తీసుకుంటామని చెప్పినా రాను అని అన్నది కాబట్టి ఏ కష్టం ఇక ముందు వచ్చినా మన ఇంటి గడప తొక్కకూడదు అని అంటూ భర్తను తీసుకొని వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఇక అక్కడే ఉన్న ఇందిర, విజ్జు ప్లీజ్, ఇప్పుడు మీరు ఒంటరిగా ఉండటం అంత మంచిది కాదు, చెల్లి నువ్వు మా ఇంటికి రండిరా అని అడిగింది. అందుకు విజయ, ఇందు లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళు నువ్వు, ఆంటీ అంకుల్ ఎదురు చూస్తూ ఉంటారు అని అంది. అందుకు ఇందు మాట్లాడుతూ, అయితే మీ ఇద్దరు నాతో రావాలి అని అంది. అందుకు విజయ, ప్లీజ్ ఇందు, నన్ను ఒంటరిగా వదిలేయండి, నాకెక్కడికి రావాలని లేదు, మీరందరూ వెళ్ళిపోండి అని గట్టిగా అరిచింది. అది చూసిన వత్సల్, ఇందిరా మీరు వెళ్ళిపోండి ఇంటికి, నేను చూసుకుంటాను అని అనగానే విజయ అతని వైపు చూస్తూ, మళ్ళీ నీకు ప్రత్యేకంగా చెప్పాలా, నువ్వు కూడా వెళ్ళిపో, మాకు ఎవరి సహాయ సహకారాలు అవసరం లేదు, దయచేసి మీరు వెళ్ళిపోండి ఇంట్లో నుండి అని అంటూ తలుపు వైపు చేయి చూపించింది. అది గమనించి కూడా వత్సల్ గమనించినట్టు, సరే విచ్చు, ఇప్పటిదాకా ఏడ్చి ఏడ్చి అలసిపోయావు, కొంచెం ఫ్రెష్ అవ్వు, ఈలోపు నేను వెళ్ళి తినడానికి మీకేదైనా తీసుకువస్తాను అని అంటూ బయటికి వెళ్ళాడు. అతని వెళ్ళాక ఇందు మాట్లాడించిన విజయ మాట్లాడలేదు సరిగా. తన మనసు అంతా అల్లకల్లోలంగా ఉంది అని అర్థం చేసుకున్న ఇందు తనని విసిగించకుండా అక్కడి నుండి వత్సల్ వచ్చేసరికి వెళ్ళిపోయింది. విజయ ఒడిలో తల పెట్టుకొని వసు ఏడుస్తూ ఉంది. విజయ కంట్లో నుండి నీళ్లు జలజలా రాలిపోతూనే ఉన్నాయి. కానీ వాటిని తుడుచుకునే ప్రయత్నం కూడా చేసే ఆలోచన లేనట్టుగా ఉంది ఆమెకి. ఆమెకి సర్వం కోల్పోయినట్టుగా దిగులుగా ఉన్న వాళ్ళిద్దరిని చూసేసరికి అతనికి కడుపు తరుక్కుపోయింది. అది ఏమీ కనిపించనీయకుండా తెచ్చిన పార్సిల్ని ఓపెన్ చేస్తూ, వసు లేమ్మా, పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, కాస్త ఏమైనా తిను అని అన్నాడు. అందుకు వసు, నాకేం వద్దు సార్, తినాలని లేదు అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, మీరిలా తిండి తిప్పలు మానేసి ఉంటే మీ అమ్మ ఆత్మకు శాంతి కలిగిద్దా చెప్పు, మనకిష్టం ఉన్నా లేకున్నా తన కోసమైనా తినాలి కదా, ప్లీజ్ ప్లీజ్ కాస్త తిను అని చెప్తూ ఆమె చేతికి టిఫిన్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చి తిను అంటూ ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూశాడు. అతని చూపులు ఆమెకి తండ్రి తన మీద చూపే చూపుల్లా అనిపించాయి. ఇక విజయ వైపు తిరిగి చూస్తూ నువ్వు కూడా అనే లోపు ఆమె మాట్లాడుతూ, నువ్వు నాకు ఏ సహాయం చేయనవసరం లేదు, ఇప్పటిదాకా చేసిన సాయానికి నేనే నీకు చాలా రుణపడి ఉన్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు వద్దు, నువ్వు చేసే సాయం వద్దు, నువ్వు నాకు చేసిన పెద్ద ఉపకారానికి నేను ఎప్పటికీ నీ రుణం తీర్చుకోలేను, నువ్వు ఇలాంటి వాడివని నాకు అస్సలు తెలియదు, ఆఖరికి మన మధ్యలో ఉన్న ప్రైవేట్ ఫొటోస్ కూడా బయటికి లీక్ చేశావు, ఇంత నీచుడివని నేను అనుకోలేదు. నువ్వేదో మంచివాడివి అని అనుకొని నా మనసుని నీకు ఇచ్చాను అని చెప్పింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నా మాట విను విజ్జు, ఆ ఫోటో ఎవరు తీశారో కూడా నాకు తెలియదు అని మాట్లాడుతూ ఏదో గుర్తొచ్చిన వాడిలాగా అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కి, ఒరేయ్ నిన్ను వదలను అనేసి మనసులో అనుకున్నాడు. మళ్ళీ విజ్జు మాట్లాడుతూ, అది అంతా ఇప్పుడు కాదు, ఇప్పుడు తిను. మళ్ళీ వత్సల్ మాట్లాడుతూ, విజ్జు అదంతా ఇప్పుడు కాదు, ఇప్పుడు తిను అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, నువ్వు ఎలా ఆడిస్తే అలా ఆడటానికి నేనేమన్నా నీ పియ్యని అనుకుంటున్నావా? నువ్వు తిను అని చెప్పగానే నీకు భయపడిపోయి తినడానికి నేనేమన్నా నీ పియ్యని అనుకుంటున్నావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నువ్వు నాకు పియ్యేవైతే నీకు తిండి పెట్టడం ఎలాగో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు ఇప్పుడు నా భార్యవి కాబట్టి నిన్ను ఓదార్చి బతిమాలుతున్నాను అని అంటూ ఉండగానే విజయ గబగబా లేచి లోపలికి వెళ్ళిపోయి తన రూమ్ డోరు క్లోజ్ చేసి బోల్ట్ పెట్టుకుంది. అది చూసిన వత్సల్, విజయ నీకెందుకంత కోపం? నీకున్న కోపాన్ని భోజనం మీద ఎందుకు చూపిస్తున్నావు? ప్లీజ్ తలుపు తీయి అనేసి ఆమె తలుపు మీద తట్టాడు. అందుకు ఆమె ఏం మాట్లాడలేదు. అది చూసిన వసు, బావా తను అంతే, తనని అలా వదిలేసేయి అని అంటూ తల ఊపింది. సరే అని అతన్ని కూడా తినమని చెప్తే నాకొద్దమ్మా అని చెప్పగానే మీరు వెళ్ళండి ఇంటికి అని అంది వసు. అందుకు అతను, లేదు నేను మీతోటే ఉంటాను, మీరు నా ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను అనేసి మీది నా బాధ్యత, నా బాధ్యతని నేను వదిలిపెట్టుకొని వెళ్ళలేను, మీరెక్కడుంటే నేను అక్కడే అని అన్నాడు. ఇక అందుకు ఆమె సరే అని తల ఊపి అతను పడుకోవటానికి ఒక చాపను తెచ్చి నేలపై పెట్టింది. ఏసీ గదిలో పట్టిపరుపు మీద పడుకొని ఉండే వత్సల్కి ఆ కటిక నేల మీద చాప మీద కూడా పడుకోవడం అతనికి కష్టంగా అనిపించలా. అతనికి అతని ప్రేమ కోసం అది హంసతులికా తల్పంలా అనిపించింది. అసలు అది చూసిన వసు, ప్రేమ ఎంతటి వారినైనా ఎలా మారుస్తుందో కదా అని అనుకుంది. ఇంకా లోపల విజయతోటి, విజ్జు నువ్వు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు? ఎవరు తప్పు చేయకుండా ఉన్నారు చెప్పు? ఈ రోజుల్లో ఆ అబ్బాయి నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అయినా అతను తప్పు చేశాడు. తన కళ్ళల్లో నీ పట్ల ప్రేమను చూశాను. ఆ రోజు నువ్వు తాగి ఉన్నావు. అతను కాకుండా ఇంకెవరైనా కానీ నీతో తప్పుగా బిహేవ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఈరోజు నువ్వేం చేసేదానివి చెప్పు? నువ్వు జరిగింది నా దగ్గర దాచకుండా ఉన్నట్టయితే బాగుండేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అతని కళ్ళల్లో నీపై ఉన్న ప్రేమ ఆరాటం చూసి నేను మీకు పెళ్లి చేశాను. నాకు స్వర్గంలో చోటు దొరికింది. అయినా నాకు అక్కడ ప్రశాంతత లేదు. ఎందుకంటే ఇక్కడ నా పిల్లలు ఒంటరిగా ఉన్నారు. వాళ్ళు అనుభవించే ఒంటరితనాన్ని చూస్తూ నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. విజయ, నేను మీ నాన్ని పోగొట్టుకున్నప్పుడు మనం ఎన్ని కష్టాలు పడ్డామో నాకు తెలుసు, నీకు తెలుసు. అలాగని అతను తప్పు చేశాడు కాదనటంలా, కానీ అతను ధైర్యంగా ఒప్పుకున్నాడు. కాబట్టి నువ్వు అతనితోటి వెళ్ళిపో. అతన్ని నువ్వు వెళ్ళిపో అని ఎంత చీదరించుకున్నా అతను వెళ్ళిపోకుండా అన్నీ మౌనంగా భరిస్తున్నాడు. అతని ఆస్తికి మనల్ని భరించాల్సిన అవసరం లేదు. ఆ తప్పు నేను చేయలేదు అని చెప్పి అతను తన దారి తను చూసుకుంటే మనమేం చేస్తాం? కానీ అతను నిజాయితీగా ఒప్పుకున్నాడు. అతన్ని నమ్ము. నేను ఊరికి అతనితో నీ పెళ్ళి అయితే జరిపించను కదా. నా చావుకి అతను కారణం కాదు. నా హార్ట్ పాడైపోవడం వల్లే కదా. అది ఈరోజు కాకపోతే ఇంకో రోజు జరిగేది. నా మీద ప్రేమ కొద్దీ నువ్వు అతనితోటి వెళ్లకుండా ఒంటరిగా ఉంటే అతను ఏమైపోతాడు? వసు life ఎలాగోలా గడిచిపోతుంది. కానీ తనకి ఒక దారిని చూపించాక నీ పరిస్థితి ఏంటి? నేను నీకు ఒక దారి ఎందుకు చూపించాను? అది భద్రంగా ఉంటుంది అనే కదా. నాకు వాళ్ళ మంచితనం కనిపించే కదా నిన్ను వాళ్ళ చేతిలో పెట్టాను. మరి అలాంటప్పుడు నేను చూపించిన దారిని కాదని నువ్వు ఒంటరిగా మిగిలిపోతానంటే నాకు బాధ వేయదా అని అంటూ వాళ్ళమ్మ కలలో కనిపించి అడిగినట్టు అనిపించింది విజయకి. అంతలో ఆమె అమ్మా అని గట్టిగా అరుస్తుంది. అది హాల్లో పడుకొని నిద్రపోతున్న వత్సల్కి వినిపించి మెలకువ వచ్చి గట్టిగా తలుపులు తడుతూ, విజ్జు ఏమైంది, ఒకసారి తలుపు తీ అని అంటూ ఉన్నాడు. అతను ఎంత పిలిచినా కానీ ఆమె అయితే తలుపు తీయట్లేదు. అతను ఆ టైంలో టైం చూడగా ఉదయం 5 గంటలు అయింది. వాళ్ళమ్మ ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంది లోపల విజయ. ఏడుస్తూనే, ఏం చెప్తున్నావమ్మా నువ్వు? నన్ను అతనితోటి వెళ్ళమంటున్నావా? అతను మనల్ని మోసం చేశాడమ్మా. మరీ ముఖ్యంగా నన్ను మోసం చేశాడు. నా నమ్మకాన్ని వమ్ము చేశాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఇక్కడే హాయిగా ఉంది. నువ్వు తిరిగిన ఈ ఇంట్లోనే నాకు హాయిగా ఉంది. సంతోషంగా ఉన్న నా జీవితంలో నిప్పులు పోశాడు. అలాంటి వ్యక్తితోటి నేను కలిసి జీవించాలా? నేను జీవించలేనమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంది. కానీ ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మ ముఖం మాత్రం నవ్వుతూ ఉన్నట్టు కనిపించింది. మళ్ళీ మళ్ళీ తన కలను గుర్తు తెచ్చుకొని ఆమె చాలా ఏడుస్తూ ఉంది. అంతలో నా ఆత్మకు శాంతి కలగాలి అంటే నువ్వు అతనితో వెళ్ళాలి విజ్జు అని మళ్ళీ వాళ్ళమ్మ తనతోటి చెప్పినట్టు అనిపించి కళ్ళు తుడుచుకొని లేచి వచ్చి డోరు తెరిచింది. ఆమె అంత పెద్దగా అరవటం చూసి వత్సల్కి భయం వేసి, ఏమైంది అంత పెద్దగా అరుస్తున్నావు, ఏడుస్తున్నావు అని అంటూ ఆమెని తన బాహువుల్లో బంధించాడు. ఆమె అతని నుండి విడిపించేసుకొని, వసు లేగు, తెల్లారుతుంది, వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొనిరా అని అంది.
అందుకు విజయ వసు ఆమెను చూస్తూ ఇప్పటిదాకా ఏడుస్తున్న వసుని చూస్తూ, ఇప్పటిదాకా నువ్వు నాకు చెల్లివి, నేను నీకు అక్కని. కానీ ఇక ఇక్కడి నుంచి నేను నీకు అక్కని కాదు, నేను నీకు అమ్మని. నా కూతురివి నువ్వు, నా కూతురి బాధ్యత నాదే. కాబట్టి మనం ఇలా ఏడుస్తూ కూర్చోకూడదు. మనం గట్టిగా ఉండాల్సిన సమయం ఇది. మనం ఎవరి గురించి దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. సో మనం ఏడుస్తూ కూర్చోవడం అమ్మకు కూడా ఇష్టం లేదు. మనం ఇలా ఏడుస్తూ కూర్చుంటే అమ్మ ఆత్మకు శాంతి చేకూరదు. కాబట్టి నువ్వు లేచి ఫ్రెష్ అయ్యి కాలేజీకి బయలుదేరి వెళ్ళు. అలానే నేను ఈరోజు మా అత్తగారింటికి వెళ్తున్నాను. కాబట్టి నువ్వు సాయంత్రం నీ పని ముగించుకొని డైరెక్ట్గా మెహ్రా ఫ్యామిలీకి వచ్చేసేయ్, నేను అక్కడే ఉంటాను అనేసి గట్టిగా చెప్పింది. ఆమె మాటలు విన్న వత్సల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకంత ఆశ్చర్యానికి లోనవుతూనే, విజు నిజంగా నువ్వు మన ఇంటికి వస్తున్నావా? Thank you, thank you so much అని అంటూ ఆమె చేయి పట్టుకోబోయాడు. అతని చేతిని విసిరి కొడుతూ, మరీ అంత పొంగిపోకు మిస్టర్ వత్సల్ మెహ్రా, ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉండటానికి నువ్వే కారణం. ఆనందంగా ఉన్న నా ఇంటిని నువ్వు చెడగొట్టావు. మా అమ్మ ప్రాణం పోవడానికి ఒక రకంగా నువ్వే కారణం, మొత్తంగా నువ్వే కారణం అని నేను అనను. కానీ ఈరోజు నీ నీడను చూసినా కానీ నాకు నా ఒంటి మీద తేళ్ళు చెరులు పాకినట్టు అనిపిస్తుంది. నువ్వంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నువ్వు నా నీడను తాకినా నాకు అసహ్యంగా ఉంది. కానీ మా అమ్మకిచ్చిన మాట ప్రకారం నేను మీ ఇంటికి రావాల్సి వస్తుంది. నీ మీద నాకు ప్రేమ లేదు, ఓన్లీ కోపం ద్వేషం మాత్రమే ఉంది అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, కోపంతో అయినా ద్వేషంతో అయినా ఎలాగలా నువ్వు మా ఇంటికి వస్తున్నావు, నాకు అదే సంతోషం అని హ్యాపీగా చెప్పాడు. అది చూస్తూ విజయ ముఖం పక్కకు తిప్పుకొని వసు వైపు తిరిగి, వసు నిన్న అయితే మనకి టిఫిన్ తీసుకొచ్చాడు కదా, అతనికి అతని డబ్బులు ఇచ్చేసేయ్ అని అంటూ వంటింట్లోకి నడిచింది. వసు వత్సల్కి డబ్బులు ఇవ్వబోయింది. అది చూసిన వత్సల్, అదేదో పిచ్చిది పిచ్చిది చెప్పింది విని నువ్వు చేస్తావా? నువ్వు నా మరదలివి అంటే నా బిడ్డతో లెక్క. నా బిడ్డకు పెట్టిన దానికి నేను డబ్బులు తీసుకుంటానా చెప్పు? మీ నాన్నకైతే ఇలానే డబ్బులు తిరిగి ఇచ్చేస్తావా? అయినా కానీ నువ్వు మరదలివి కదా, భవిష్యత్తులో నువ్వు నాకు నీ సహాయం చాలా కావాలి. కాబట్టి ప్రస్తుతానికి నేనే నీకు అడ్వాన్స్ ఇచ్చానని అనుకో అని అంటూ చిన్న స్మైల్ తోటి ఆమె డబ్బులు ఆమెకి తిరిగి ఇచ్చేస్తూ, ఈ డబ్బులు తీసుకెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొనిరా, నాకు కాఫీ తాగాలనుంది, ఫస్ట్ టైం నా భార్య పెట్టే కాఫీ తాగబోతున్నాను అని అంటూ ఆమె వైపు చూసి నవ్వాడు.
తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. కొంచెం త్రోట్ పెయిన్గా ఉంది, అందుకే వరుసగా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నా, మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకేనా? గొంతు లోపల నొసనొసగా ఉంది, అందుకనే సరిగ్గా వేయలేకపోతున్నాను. So sorry for the interruption. And ఈ సిరీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక చూద్దాం విచ్చుకి వత్సల మీద కోపం ఎంతకాలం ఉంటుందో, వసు బావగారిగా అతన్ని యాక్సెప్ట్ చేసిద్దో లేదో, స్వర్ణగారు వత్సల్ని ఎప్పటికి క్షమిస్తారు, అసలుకి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఇతని పట్ల ఎలా ఉందో, నిజంగానే విజయ అత్తగారింటికి వెళ్ళిద్దంటారా, లేకపోతే ఇతన్ని అక్కడ దించేసి మళ్ళీ ఏమైనా వెనక్కి వచ్చేసిద్దా? చూద్దాం, వెయిట్ అండ్ సీ.